ॐ श्री महासरस्वती मातये नमः।
శ్రీకృష్ణాష్టమి సందర్భంగా పూటాన్ దొడ్డిలో భజన పోటీ ఫోటో ఆల్బమ్/పాల్గొన్న భజన బృందాల ఫోటోలు, సన్మాన కార్యక్రమాల ఫోటోలు ఇందులో పొందుపరచబడ్డాయి, గమనించగలరు.
కృష్ణ ఆధరాలపైన మురిపాల మురళి, ఆధారాలపైన మురిపాల మురళి,
ఆధారాలపైన మురిపాల మురళి, ఆధారాలపైన మురిపాల మురళి,
పలికించరా
ఆధారాలపైన మురిపాల మురళి, ఆధారాలపైన మురిపాల మురళి.
నీ వేణుగానం నవ్యాతి నవ్యం,
నీ వేణుగానం నవ్యాతి నవ్యం,
మధురాతి మధురం సుఖధామ బాణం,
మధురాతి మధురం సుఖధామ బాణం,
పులకించ విశ్వం తిలకించ భువనం,
పులకించ విశ్వం తిలకించ భువనం,
ఆనంద సింధూర కళ్యాణియవగా,
ఆనంద సింధూర కళ్యాణియవగా, ఆధారాలపైన మురిపాల మురళి, ఆధారాలపైన పాల మురళి.
గంభీరంబోది అసతాల భవన
గంభీరంబోది అవతార
గిరిరాజ గుహరాలు తము కలుప
గిరిరాజ కుహరాలు తమగందు కలుగా.
కరువెల్ల నిలువెల్ల ఆచింది పోగా
కనులెల్ల నిలువెల్ల ఆచరించి పోగా.
కాయంతని పిల్చి అతి కీరమవగా.
ఆదరాలపైన మురిపాల మురళి, ఆదరాలపైన మురిపాల మురళి, మురిపాల మురళి, మురిపాల మురళి, మురిపాల మురళి.
హలో. ఆ ఆ ఆ శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహు అరవిందదలాయదాక్షం రామో నిశాచర వినాశకరం నమామి. ఆ ఆ ఆ తలంబ్రాలు పోసిన రాముడు లలిత భాగ్య సీతామాతకు తలంబ్రాలు పోసిన రాముడు లలిత భాగ్య సీతామాతకు తలంబ్రాలు పోసిన రాముడు. ఆ తెలుగు వెలుగు
కళాకారుల పండుగ న్యాయ నిర్ణేతలుగా వివరించడానికి వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు, తెలంగాణ కళాకారుడు, మూడు నాలుగు వందల పాటలు రచించినటువంటి వ్యక్తి ప్రసాద్ ఆచార్య గారు, మా గురువు గారు. మన జిల్లాలో ఉన్నంత మంది భజన గురువులు ఎక్కడ లేరండి. రాయలసీమ అన్ని జిల్లాలు కలిస్తే మన గద్వాల జిల్లాలో ఉన్నంత మంది గురువులే ఉన్నారు. దానికి ముఖ్య కారకులు పెద్దలు అన్నగారే. అందరూ ఆయన శిష్యులే. దాదాపు పదహైదు మంది భజన కళాకారులు గురువులు ఉన్నారు మన నడిగడ్డలో. అయినా అందరూ అన్న శిష్యులే. మరి దీనికి ముఖ్య కారకులు పెద్దలైనటువంటి అన్న కోసం ఒక్కసారి గట్టి క్లాప్స్ అండి.
బుక్కులు కూడా పట్టిమన్నాను.
అలాగే వెంకప్ప సార్ గారు గౌరవనీయులు పెద్దలు ముందుకు రావాలి. అలాగే మల్లికార్జున అన్నగారు కూడా ముందుకు రావాలి. వారితో పాటుగా మరి వారి తమ్మునిగా భావించి నేను చేదోడు వాదోడుగా సలహా ఇవ్వడానికి నన్ను కూడా ఉంచినారు కనుక వేదిక పైన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మా దాత ముందుకు రావాలండి.
దాత ఎవరమ్మా?
న్యాయ నిర్ణేతలకు ముందుకు వచ్చి పారితోషికం ఇచ్చేటువంటి దాత ముందుకు వచ్చి ఇచ్చేయాలని కోరుకుంటున్నాము. దాతలునా?
దాతలు ముగ్గురు
దాతలు గౌరవనీయులు పెద్దలు ఎక్కడున్నారో అన్న ముందుకు రావాలండి. అలాగే శ్రీరాములు యాదవ్,
అది లైన్ ఉండన్నా అన్నా, కొంచెం అట్లా వద్దు, వెడల్పు ఈజీగా నిలబడండి.
కురువ చిన్న మద్దిలేటి పూజారి గారు ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చి కష్టపడి నడిపిస్తున్నటువంటి ప్రతి సంవత్సరము అందరినీ దాతలల్లా పోగు చేసి నడిపిస్తున్నటువంటి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
ఎట్లా రా సార్, అడే
గోపాల్ యాదవ్ గారు, శ్రీరాములు యాదవ్ గారు, అలాగే కురువ చిన్న మద్దిలేటి గారు.
అట్లే ఉండండి.
నీటుగా చిరునవ్వు నవ్వుచూ నీటుగా చిరునవ్వు నవ్వుచూ ప్రగ్గుగేరు కంకణములు కందలు గరుడాసములు గుండ జలగు సుగుణమ.
మరి అద్భుతమైన సౌండ్ సిస్టమ్ అందించిన ఆదిత్య గారికి కమిటీ వారు, దేవస్థాన కమిటీ వారు సన్మానం
వివిధ గ్రామాల నుంచి ఎంతో మంది కళాకారులు ఇక్కడికి వచ్చిన వారందరికీ చక్కటి భోజనం వసతి కల్పించినటువంటి గౌరవనీయులు పెద్దలు అన్నదాత ఎక్కడున్న చిన్న
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ధర్మాన్ని రక్షించడానికి అనేక అవతారాల్లో వస్తుంటానని చెప్పిన మహానుభావుడు శ్రీకృష్ణుడు మరి పుటాందొడ్డి గ్రామంలో వెలసి ఉన్నాడు. ఆయన సమక్షంలో, ఆయన పాద సన్నిధిలో గోకులాష్టమి కృష్ణ జన్మదిన వేడుకలను ప్రతి సంవత్సరం కూడా వైభవంగా నిర్వహిస్తారు దేవస్థాన కమిటీ వారు, అదేవిధంగా గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, గ్రామ రైతులు, యాదవ సోదరులు, యాదవ సంఘం సర్పంచ్ గారు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తారు. మరి ఈ సందర్భంగా యాదవ సంఘ సర్పంచ్ గారికి మా యొక్క కళాకారులందరి తరఫున కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా నిర్వహించడానికి సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు వారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యములు ప్రసాదించి మాలాంటి కళాకారులను ఎందరినో ఈ వేదికపైకి తెచ్చి ప్రోత్సహించేలా స్వామివారు అనుగ్రహించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన పుటాందొడ్డి దేవస్థాన కమిటీ వారికి, యాదవ సంఘ సర్పంచ్ గారికి, యాదవ సంఘ పెద్దలకు, గ్రామ రైతులకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పుటాందొడ్డి గ్రామానికి దాదాపుగా ఇప్పుడు పుటాందొడ్డి గ్రామానికి వేడుకలు జరిగితే శ్రీకృష్ణాష్టమి వేడుకలే కాక వినాయక చవితి సంబరాలకు కూడా నన్ను ఆహ్వానిస్తూ గౌరవిస్తున్నారు. ఇందుకు ముఖ్య కారకులు ఆ దేవాలయం అర్చకులు మద్దిలేటి గారు, గురువు గారు మాకు మా గ్రామానికి వచ్చి మమ్మల్ని ఆనందింపజేయండి అని చెప్పేసి ప్రతి సంవత్సరం నన్ను ఇక్కడికి ఆహ్వానిస్తున్నందుకు అర్చకులపై శ్రీ వేణుగోపాల స్వామి కృపా కటాక్ష వీక్షణలు ఎల్లవేళలా ఉండి వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యములతో ఉండాలని కోరుకుంటూ శ్రీకృష్ణ భగవాన్ని మనసారా వేడుకుంటున్నాను.
వచ్చే నా చిన్న
శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మా కుటుంబ సభ్యుడైన ప్రసాద్ అన్న గారు మాకు అవకాశం ఇప్పించి మదిలేటి అన్న గారి రిలేషన్తో కలిపి రుక్మానందరెడ్డి గారు తర్వాత అందరి సమక్షంలో నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి పేరు పేరున సరస్వతి మాత పుత్రులకు, న్యాయ నిర్ణేతలకు, గ్రామ పెద్దలకు, ప్రజలకు, కమిటీ వారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గౌరవనీయులు పెద్దలు అన్ని దానముల కన్నా మిన్న దానమైనటువంటి అన్నదాత దయచేసి వేదికపైకి రావాలని కోరుకుంటున్నాము. మా కోరిక మన్నించి వచ్చినందుకు అన్నకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. కమిటీ వారి తరఫున శాలువతో సన్మాన కార్యక్రమం అండి.
మరి అద్భుతమైన భోజనాన్ని అందించారు. వారికి శ్రీకృష్ణ భగవానుడు అదే విధంగా వారిని వారి కుటుంబ సభ్యులను ఆశీర్వదించి పాడి పంటలు సమృద్ధిగా పండి ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా
ఒకసారి గట్టి
కొద్దిగా వెనక్కున్నాను వెనక్కి వెనక్కి జరుగు అట్లా.
మరి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పెద్దలు కృష్ణన్న గారికి శ్రీకృష్ణ భగవానుని కృపా కటాక్ష వీక్షణలు ఎల్లవేళల వారి కుటుంబ సభ్యులపై వారిపై ఉండి ఆయు ఆరోగ్యములతో ఉండి మరి అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడానికి యుద్యుక్తులై మరి స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణలతో మాలాంటి కళాకారులను ఎంతో మందిని పోషిస్తారని చెప్పేసి కోరుకుంటూ అందుకు భగవానుడు చేయూతను అందించాలని ఆశీర్వదించాలని కోరుకుంటూ కళాకారులందరి తరఫున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి అదేవిధంగా యాదవ సంఘం కమిటీ సర్పంచ్ గారు కృష్ణన్న గారు ఎక్కడున్నా రావాలండి. సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యో మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.